Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai Reddy సొంత ఛానల్ ఎవరి కోసం? వైసీపీ మాజీ నాయకుడు, రాజ్యసభ మాజీ సభ్యుడు వి vijaya sai reddy సొంత మీడియా వ్యవహారాలు కొలిక్కి వస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం బ్రాడ్కాస్టింగ్ పనులపై ఆయన బిజీ బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ అంటూ వారం వారం ఆయన చక్కర్లు కొడుతున్నారు. గతంలో ఓ కీలక ఛానల్లో సీఈఓగా చేసిన వ్యక్తితో సంప్రదింపులు జరుగుతున్నాయని మీడియా వర్గాలలో చర్చ సాగుతోంది. ఈ ఏడాది దసరా నాటికి వీటీవీ పేరుతో సంస్థను స్థాపించే అవకాశం ఉందని కూడా మీడియా వర్గాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించిన ఫండింగ్ వ్యవహారాలు ఉత్తరాదికి చెందిన ఓ వ్యాపారవేత్త చూస్తున్నారని, ఆయనకు కూడా భాగస్వామ్యం ఉందని తెలుస్తోంది. గత ఏడాది తను సొంతంగా మీడియా పెడతానంటూ సాయిరెడ్డి వ్యాఖ్యానించారు. అయితే ఆయన అప్పట్లో ఈ వ్యాఖ్యలు చేసినప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. కానీ తర్వాత యాక్టివ్ పాలిటిక్స్ నుంచి తప్పుకొని వైసీపీకి రాజీనామా చేశారు. దీంతో సొంత ఛానల్ వ్యవహారం కూడా ఆగిపోయిందని అనుకున్నారు. అదే సమయంలో రాజకీయాల నుంచి కూడా సాయిరెడ్డి విరమించుకున్నారన్న చర్చ జరిగింది. కానీ సాయిరెడ్డిని జాతీయ పార్టీ ఒకటి ఆహ్వానిస్తున్నట్లు వార్తలు రావడంతో పాటు తనకంటూ ప్రత్యేక వేదిక ఉండాలని కూడా సాయిరెడ్డి భావిస్తున్నారు. సో ఇండిపెండెంట్గా అయినా ఆయన రాజకీయాలు చేసే ఆలోచనలో ఉన్నారు. దీంతో సొంత ఛానల్ వ్యవహారాన్ని ఆయన నిలుపుదల చేయలేదని మీడియా వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం ప్రీ ఛానల్ ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయని సమాచారం. అయితే దీనిపై పెద్దగా ప్రచారం జరగకుండా సాయిరెడ్డి జాగ్రత్తలు పాటిస్తున్నారు. ఇటీవల ఆయన విజయవాడలో మీడియాతో మాట్లాడినప్పుడు సొంత మీడియా గురించి అడగ్గా త్వరలోనే అప్డేట్ ఉంటుందని వ్యాఖ్యానించి జారుకున్నారు. అంతకుమించి ఆయన ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. సో దీనిని బట్టి తెర వెనుక ఏర్పాట్లు ముమ్మరంగానే సాగుతున్నాయని తెలుస్తోంది.